హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ దక్షిణ నియోజకవర్గం స్థానిక జీవీఎంసీ 37వ వార్డు రెల్లి వీధిలో మెగా వైద్య శిబిరం బుధవారం జరిగింది. ఈ కార్యక్రమం విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి, జై భారత్ పార్టీ దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జి ఎర్రంశెట్టి సురేష్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా విశాఖ మెడికవర్ ఆసుపత్రి నేతృత్వంలో జరిగింది. ఈ సందర్భంగా సాధారణ వైద్య పరీక్షలు నిర్వహించి బీపీ, షుగర్, రక్త పరీక్షలు, ఈసీజీ, దంత వైద్య పరీక్షలు తదితర పరీక్షలు నిర్వహించి మందులు ఉచితంగా పంపిణీ చేశారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
నా పేరు ఎర్రంశెట్టి సురేష్ కుమార్ అండి. నేను రీసెంట్గా మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్కి జయభారత్ నేషనల్ పార్టీ నుంచి కంటెస్ట్ చేశాను. అలాగే ఈరోజు శివరాత్రి, దాని సందర్భంగా అదే దట్టు నా బర్త్డే అవడం వల్ల ఇక్కడ చిన్న మెడికల్ క్యాంప్ పెట్టానండి. ఆ మెడికల్ క్యాంప్లోని ఫ్రీ డెంటల్ కానీ, గైనిక్ ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉంటే కానీ, ఇప్పుడు తరచుగాను మనం టీవీలో చూస్తున్నాం క్యాన్సర్ కోసం. ఆ క్యాన్సర్ కోసం ఇక్కడ చాలా స్లమ్ ఏరియా, దానివల్ల ఇక్కడ ఫ్రీగా మేము ట్రీట్మెంట్ పెట్టించడం జరిగింది. అలాగే షుగర్ కానీ, బీపీ కానీ, ఈసీజీలు కానీ ఇవన్నీ ఉచితంగా నా బర్త్డే సందర్భంగాను నేను పెట్టడం ఇక్కడ జరిగింది. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈరోజు శివరాత్రి పడడం వల్ల దరిదాపు ఇప్పటి వరకు ఒక 150 నుంచి 180 మంది వరకు వచ్చారండి.
ఎంతమంది వరకు పాల్గొన్నారు?
అంటే ఇప్పుడు మేము లేట్గా స్టార్ట్ చేసాం, 11:30కి స్టార్ట్ చేసాం. ఇంకా చాలామంది లేడీస్ కూడా రావాల్సి ఉంది. ఈవినింగ్ లోపు కనీసం ఒక 500 మంది వరకు కూడా మేము కంప్లీట్ చేయాలనేసి ఒక ఎజెండా మీద ఉన్నాం సార్.
ఇంకా మీరు ఏం కార్యక్రమం చేయదలుచుకున్నారు?
కాదు, పుట్టప్పుడు కూడాను నేను ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తుంటాను. యాక్చువల్గా నేను ఒక స్కూల్ ప్రిన్సిపల్ని. నా స్కూల్లో ఎవరైనా చదివిన పిల్లలకి, అంటే తల్లి కానీ తండ్రి కానీ లేకపోయిన వాళ్ళకి ఒక 50% డిస్కౌంట్ ఇస్తూ నేను ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తుంటాను. గత 2002 నుంచి ఈ రోజు వరకు 22 సంవత్సరాల వరకు కూడాను నేను ఫ్రీగా చాలామంది పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. దట్టు నా స్టూడెంట్స్ కూడా డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యి తయారయ్యి ఉండి వాళ్ళ సాయంతోనే నేను ఈరోజు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది సార్.